కొన్ని చోట్ల బైబిల్లో దేవుడు అన్నప్పుడు యెహోవా అనే పదాన్ని జనరల్గా వాడుతూ వచ్చాం తెలుగు బైబిల్లో. జనరల్గా ఇది హీబ్రూ బైబిల్లో యెహోవా అనే పదం అసలు లేదు. మరి ఏముంది దానికి బదులుగా అంటే యోద్ హే వావ్ హే అనే ఈ 4 లెటర్స్ మాత్రం ఉంటాయి. యోద్ దాంట్లో ఫస్ట్ అక్షరం why, hey first అక్షరం హెచ్, వావ్ దాంట్లో ఫస్ట్ అక్షరం డబ్ల్యూ, తర్వాత హే మొదటి అక్షరం హెచ్, అంటే YHWH. యోద్ హే వావ్ హే అంటే YHWH. ఇక కాలక్రమేణలో అసలు ఈ పేరును పలకడానికి ఎవరికి రాదు. మీకు అర్థమైందండి? YHWH అని పెట్టినప్పుడు దీన్ని పలకడం ఎవరి తరము కాదు, ఎవరి వల్ల కాదు. దేవుని పేరు ఉచ్చరింప శక్యము కానిది. ఒక మాటలో చెప్పాలంటే మన దేవుడు అట్లాంటి అద్వితీయ దేవుడు. ఆయన పేరును కూడా పలకడానికి సాధ్యం కాదు. ఈ యోధ్ హే వావ్ హే అనే ఈ హీబ్రూ యొక్క 4 లెటర్స్ అనేవి దేవుని యొక్క సంక్షిప్త నామం అని చెప్పుకోవాలి. కాలక్రమేణలో దీన్ని కూడా ఎట్లా కూడా పలకాలి అనే ఉద్దేశంతో చాలామంది దీని మీద మాడిఫికేషన్ చేసుకుంటూ వచ్చారు. నిజానికి ఇస్రాయేలీలు ఈ హీబ్రూ బైబిల్ని చదివేటప్పుడు ఆ యోధ్ హే వావ్ హే లెటర్స్ వచ్చినప్పుడు అది దేవుని పేరని, దాన్ని పలకడానికి మనం తగిన వాళ్ళం కాదని, దాని స్థానంలో వాళ్ళు అడోనాయ్ అని పలుకుతుంటారు. అడోనాయ్ అంటే ప్రభువు, ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త అయిన ప్రభువు అనే ఉద్దేశంతో ఆ పదం రాగానే వాళ్ళు అడోనాయ్ అని ఉచ్చరిస్తారు. ఎందుకంటే యోధుహే వావిహే అనేది అది ఉచ్చరింప శక్యం కాదు. కానీ మనుషులు కొంతమంది తెలివిగల వాళ్ళు ఏం చేశారంటే ఈ మధ్య అంటే దీన్ని ఎట్లా ఒకట పలకాలి అని చెప్పేసి యోధుహే వావిహే అంటే YHWHకి కొన్ని లెటర్స్ యాడ్ చేశారు. అంటే ఈ వైకి ఈ హెచ్కి మధ్య ఏ యాడ్ చేశారు. అలాగే ఇంకొక యోధ్ హే అన్నప్పుడు ఈ వైకి మధ్యలో ఏ పెట్టేశారు, అంటే యా అయిపోయింది ఇది. తర్వాత ఈ డబ్ల్యూకి హెచ్కి మధ్య మళ్ళీ ఈ పెట్టారు, అంటే చివరికి దానికి మంచి ప్రొనౌన్సియేషన్ చేయొచ్చు అని యావే అని ప్రొనౌన్సియేషన్ మొదలేశారు. ఆ యావే కాస్త ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్కి వచ్చేటప్పటికి జెహోవా అని కన్వర్ట్ చేశారు. దాన్ని తెలుగు ట్రాన్స్లేషన్కి వచ్చేటప్పటికి యెహోవా అని మార్చేశారు. ఇట్లాగా యెహోవా అనే పదం మనకి తెలుగు బైబిల్లో ఇంక్లూడ్ అయింది తప్ప అది హీబ్రూలో అట్లాగా లేనే లేదు. అది పలక శక్యం కానిది. దాన్ని పలికే విధంగా మానవులు చేసిన ఒక ఏర్పాటే తప్ప అది నిజానికి దేవుని పేరు పలకదగింది కాదు.
ఇంకా కరెక్ట్గా ఇంకా కొన్ని అర్థాలు చెప్పుకుంటే గనక యోద్ హే వావు హే, యోద్ అనే ఒక మీనింగ్ ఏముంటుందంటే చేయి, అంటే చెయ్యి, హ్యాండ్ అని మీనింగ్ ఉంటుంది. హే అని అంటే లుక్ ఎట్ అంటే చూడు అని అర్థం వస్తుంది. వావ్ అన్నప్పుడు నెయిల్ అంటే మేకు అని అర్థం వస్తుంది. హే అంటే మళ్ళీ లుక్ ఎట్ అంటే చూడు అని. అంటే యోద్ హే వావ్ హే అంటే చెయ్యి చూడు, మేకు చూడు అనే అర్థాలు కనిపిస్తాయి ఇక్కడ. మరి చెయ్యి చూడు, మేకు చూడు అన్నప్పుడు ఎవరి గురించి ఇది చెప్పండి? ఎవరి గురించి, ఎవరిని చూడమని అర్థం? యేసుక్రీస్తు. అంటే నీ కోసం ఇదిగో చేతిలో మేకులు గుచ్చబడిన ఆయనను చూడు అనే ఒక అర్థం వచ్చేలాగా యోధ్ హే వావ్ హే అనేది దేవుని యొక్క నామం ఉంది. కాబట్టి పేరు గురించి వాదోపవాదాలు చాలామంది చేస్తూ ఉంటారు. మనం చూసిన ఒక వచనం చూస్తే కనుక అక్కడ రెండు చోట్ల కూడా యెహోవా యెహోవా అనే పలికించి ఉంటారు. హీబ్రూ బైబిల్లో చూసినా సరే అక్కడ యోధ్ హే వావ్ హే అనే లెటర్స్ రెండు చోట్ల రెండు సందర్భాల్లో ఉన్నాయి. అది ఎక్కడంటే సొదొమ గొమొర్రా మీద దేవుడు అగ్ని గంధకాలు కురిపించిన సందర్భం.